ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ మిమ్మల్ని బాధ పెట్టి మీ నుండి వెళ్ళిపోయిన ఈ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దామండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ ఖచ్చితంగా అవసరము అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఛార్జబుల్ అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేటివి ఇస్తారు. సో ఎవరైనా సరే ప్రాబ్లంలో ఉన్న వాళ్ళే వస్తారు. మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా మీకు రీడింగ్ కావాలి అని అనుకున్న వాళ్ళే రీడింగ్ కోసం వస్తారండి. బట్ కొన్ని వర్క్స్కి కొన్ని ఎథిక్స్ ఉంటాయి కదండి, అవి కూడా ఫాలో అవ్వాలి కదా. సో దయచేసి అర్థం చేసుకోండి. సో మీ ప్రాబ్లమ్స్ని చెప్పి పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా చెయ్యి అంటే నా ప్రాబ్లమ్ కూడా అర్థం చేసుకోవాలి కదండి. సో దయచేసి అలా అడిగి నన్ను కూడా బాధ పెట్టొద్దు, ప్లీజ్ అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. పర్సనల్ రీడింగ్స్ అంటేనే ఛార్జబుల్ అండి, మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్స్ ఇస్తారు. కొన్ని కొన్ని వర్క్స్కి ఎథిక్స్ అలానే ఉంటాయి, దయచేసి మేము ఫాలో అవ్వాలి, వాటిని కూడా మీరు రెస్పెక్ట్ చేయాలి, చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మనీ పే చేసి తీసుకోగలము అనుకున్న వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి, అంతే. అంతకు మించి ఇంకా నేనేం చెప్పలేను. సో మిమ్మల్ని ఇలా చెప్పి హర్ట్ చేసింటే మాత్రం I'm sorry. So ఇప్పుడు వచ్చేసి మనం రీడింగ్ రీడింగ్లోకైతే వెళ్ళిపోదామండి. సో మిమ్మల్ని బాధ పెట్టి మీ నుండి దూరమైన ఈ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి అనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. సో ఇప్పుడు ఈ కార్డ్ మనకేం చెప్తుంది అంటే, సో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. ఆ వ్యక్తి మీకు చాలా బాధ అయితే ఇచ్చారండి, చాలా చాలా బాధ పెట్టారు మిమ్మల్ని. అది ఏ విధంగా అయినా కావచ్చు, వాళ్ళ మాటలతో కావచ్చు, లేకుంటే వాళ్ళ బిహేవియర్తో కావచ్చు, లేకుంటే వాళ్ళ యాక్షన్స్తో కావచ్చు, అది ఏదైనా సరే ఏ విధంగా అయినా సరే మిమ్మల్ని అయితే మిమ్మల్ని మీ మనసుని చాలా హర్ట్ చేశారు అన్నట్లు మనకి ఈ కార్డ్ చెప్తుంది. సో లేదంటే మీ మధ్య ఏవైనా చిన్న చిన్న మాటలు కావచ్చు, చిన్న చిన్న ఫైటింగ్స్ కావచ్చు, అవి ఏవైనా సరే మిస్ మిస్అండర్స్టాండింగ్స్ కూడా బాగా వచ్చాయి అనేది మనకి తెలుస్తుందన్నమాట. మీరు ఆ వ్యక్తితో చాలా అటాచ్ అయ్యారండి, చాలా అటాచ్మెంట్ని పెంచుకున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే మీ ఎక్స్పెక్టేషన్స్ని బ్రేక్ చేశారు అని మనకి తెలుస్తుంది. అంటే మీరు వాళ్ళ మీద పెట్టుకున్న హోప్స్ కానీ, సో అటాచ్మెంట్ కానీ, అది ఏదైనా సరే మీరు అనుకున్నట్లు మీ ఎక్స్పెక్టేషన్స్ని వాళ్ళు బ్రేక్ చేశారు అని తెలుస్తుంది. సో అలా బ్రేక్ చేయడం వల్ల సో బ్రేక్ చేయడం అంటేనే ఏవైనా సరే వాళ్ళ అన్న మాటలు కావచ్చు, యాక్షన్స్ కావచ్చు, లేకుంటే అది రీజన్ ఏదైనా కావచ్చు, బట్ మీ ఎక్స్పెక్టేషన్స్ని వాళ్ళు బ్రేక్ చేశారు అన్న పెయిన్లో మీరు ఉన్నారండి. సో ఇప్పుడు ఆ వ్యక్తి మోస్ట్లీ లో అలోన్గా ఉన్నారండి. అంటే ఏమంటారు, సెల్ఫ్ రిఫ్లెక్షన్ అంటారు కదండి, అంటే ఆత్మవిమర్శన. వాళ్ళల్లో వాళ్ళే ఆత్మవిమర్శన చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే మీ మీ గురించి డీప్గా ఆలోచిస్తున్నారండి. కానీ అంత ఆలోచిస్తున్నా వాళ్ళలో అన్ని డౌట్స్ ఉన్నా సరే వాళ్ళు బయటికి చెప్పడం లేదండి. మీ ప్రేమ, కేరింగ్ గురించి ఇప్పుడు వాళ్ళకి రియలైజేషన్ వస్తుందండి. అంటే మీరు చూ మీతో ఉన్నప్పుడు మీరు చూపించిన ప్రేమ, కేరింగ్, ఇంపార్టెన్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇచ్చింటారు కదా. సో అవన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడు ఒక రియలైజేషన్ లాగా వస్తుంది. అంటే గుర్తుకు వస్తున్నాయి అవన్నీ కూడా వాళ్ళలో వాళ్ళే గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తున్నారండి. సో వాళ్ళ హార్ట్లో కనెక్షన్కి ఇంకా విష్ ఉందండి. అంటే ఈ మీతో రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్ళాలి, పాజిటివ్గా జరగాలి అన్న ఒక కోరిక అంటారు కదా, ఆ విష్ అయితే వాళ్ళలో ఉందండి. కానీ వాళ్ళకి ఇగో చాలా ఎక్కువ, అలానే ఫియర్ కూడా ఉందండి. అంటే అది ఏమంటారు, ఇగో ఉండొచ్చు, లేదా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఫియర్ కూడా ఉండొచ్చు అండి. లేకపోతే మీ విషయంలో వాళ్ళు చేసిన చేసింది ఏదైనా సరే వాళ్ళకి తప్పుగా అనిపించి గిల్ట్గా కూడా అనిపించవచ్చు అనమాట. సో దానివల్ల అంటే యుగో, ఫియర్, లేకపోతే గిల్ట్, దీనివల్ల అప్రోచ్ చేయలేకపోతున్నారండి వాళ్ళు మిమ్మల్ని. సో వాళ్ళకి మీ బాండింగ్ గురించి ఇప్పటికీ కూడా ఫీలింగ్స్ ఉన్నాయండి. అంటే మీ రిలేషన్షిప్ గురించి, మీ మధ్య ఉన్న బాండింగ్ గురించి వాళ్ళకి ఇప్పటికి కూడా ఫీలింగ్స్ ఉన్నాయండి. కానీ ఏంటి అంటే వాళ్ళకి ఇంటర్నల్గా కొన్ని బ్లాక్స్ అయితే ఉన్నాయండి. దానివల్ల సైలెంట్గా ఉన్నారనమాట. అంటే ఈ మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో వాళ్ళకి ఈగో, ఫియర్, గిల్ట్ ఇవన్నీ ఉండడం వల్ల ఏంటి అంటే వాళ్ళు సైలెంట్గా ఉన్నారండి. అండ్ ఇంకా ఇదేంటంటే ఒక స్పిరిచువల్ రియలైజేషన్, కర్మ అన్నట్లు చూపిస్తుందండి మీ యొక్క బాండ్. అంటే మీ మధ్య జరిగే సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు. సో వాళ్ళకేంది అంటే ఒక ఎలా అంటే డీప్గా అర్థం చేసుకోవడానికి ఆలోచిస్తున్నారండి. వాళ్ళల్లో చేంజ్ అయితే వస్తుందండి. పాస్ట్ మిస్టేక్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. అంటే నేను చేసింది మిస్టేక్, నేను ఇలా ఉండకూడదు, నా పర్సన్ ఇలా అని ఉండకూడదు, ఇలా అన్ని విధాలుగా వాళ్ళు ఆలోచించి ఒక పాస్ట్లో మీ విషయంలో చేసిన మిస్టేక్ని వాళ్ళు I mean ఏమంటారు సెట్ I mean correct చేసుకుంటారండి. ఆ మిస్టేక్ ఏంటి అనేది వాళ్ళు తెలుసుకొని మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో వాళ్ళల్లో వాళ్ళు ఇంతలా ఆలోచిస్తున్నారు కాబట్టి మీ యొక్క బాండ్ ఏంటి, మీ ప్రేమ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళ నుండి మీకు ఒక చిన్న మెసేజ్, లేకపోతే ఒక అపాలజీ అంటారు కదా, అంటే సారీ చెప్పడం అలాంటిది అలా చెయ్యాలి అనే థాట్ వాళ్ళలో ఉందండి. అంటే ఒక చిన్న మెసేజ్ అయినా మీకు పెట్టాలి, లేదా మీకు సారీ చెప్పాలి అనే ఆలోచన అయితే వాళ్ళలో ఉందండి. అంటే వాళ్ళ నుంచి మీకు ఒక చిన్న మెసేజ్ కానీ సారీ అన్నట్లు ఒక మెసేజ్ అయితే వస్తుంది, ఒక సాఫ్ట్ ఎక్స్ప్రెషన్స్ లాగా. అంటే లవ్ మెసేజ్ కాదు కానీ ఒక సాఫ్ట్ మెసేజ్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఒక చిన్న స్టెప్ అయితే తీసుకుంటారు. అంటే మీ మీ మీకు దూరంగా ఉన్నారు కదా, సో ఈ దూరంని తగ్గించాలి, ఎలాగైనా మీతో మాట్లాడాలి, మళ్ళీ ముందులా ఉండాలి అనే ఆలోచనతో ఒక చిన్న మెసేజ్ అపాలజీ లాగా మీకు పెట్టే ఛాన్స్ అయితే ఉందండి. సో ఇక్కడ ఏంటి అంటే మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. సో మీరైతే బాధపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి హీల్ అవ్వాలి అని అని చెప్పి మనకి యూనివర్స్ చెప్తున్నారండి. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని చెప్పి మనకు తెలుస్తుందన్నమాట. సో మీ హార్ట్ అంటే మీ మనసులో పెయిన్ ఉంది కదా, ఇప్పుడు ఏ పెయిన్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారో దాని నుంచి మీరు హీల్ అవ్వాలి, హీలింగ్ వస్తుంది, అది సిచ్యువేషన్లో ఒక క్లారిటీ వచ్చి పీస్ అనేది వస్తుంది అనేసి మనకి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది మీ బంధం ఎండ్ అయినట్టు కాదు, రీయూనియన్కి రీయూనియన్ ఉంది, మీకు అంతా మంచిగా జరుగుతుంది, మీరు అనుకున్నట్లు మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, మీరు అనుకున్నట్లు అంతా జరుగుతుంది, కొంచెం టైం పడుతుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి. ప్రజెంట్ సిచ్యువేషను ఏదైతే ఉందో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి మీరు హీల్ అయ్యి మీరు పాజిటివ్గా ఉండాలి అని చెప్పి మనకి యూనివర్స్ అయితే చెప్తున్నారండి. అంటే మీకు అంతా మంచిగా జరుగుతుంది అనేసి మనకి చెప్తున్నారనమాట. సో చూశారు కదండి, మీకు దూరం మిమ్మల్ని బాధ పెట్టి దూరంగా వెళ్ళిపోయిన వ్యక్తి మీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నారు అనేది. సో ఈ వ్యక్తి అయితే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సు చాలా స్ట్రాంగ్గా ఉంది. బట్ ఒక చిన్న మెసేజ్తో అయితే వస్తారండి. సో మీరైతే ఇప్పుడున్న ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి ముందు బయట వచ్చేసి హీల్ అయితే అంత మంచిగా జరుగుతుంది. డివైన్ బ్లెస్సింగ్స్ కూడా మనకు ఉన్నాయి, I mean మీకు ఉన్నాయి అనేసి యూనివర్స్ చెప్తున్నారు. సో ఇదండి ఇవాళ మన రీడింగ్. సో మిమ్మల్ని బాధ పెట్టి దూరంగా వెళ్ళిపోయిన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని మీకు తెలియక సతమతమవుతుంటే ఈ వీడియో చూశాక మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇది జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. దయచేసి ఫోర్స్ చేయొద్దండి ఫ్రీగా చేయమని, అండ్ మీ ప్రాబ్లం చెప్పి రిక్వెస్ట్ చేయొద్దండి. Please try to understand me ఎందుకు చెప్తున్నాను అని. సో పర్సనల్గా మీరు కాంటాక్ట్ చేసి రీడింగ్ కావాలి అంటేనే ఛార్జబుల్, మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తారు. ఇంతకు మించి ఇంకా నేనేం క్లారిటీ అయితే ఇవ్వలేను. మీరందరూ కూడా అర్థం చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఆ బాబా దయ వల్ల అంతా మంచిగా జరిగి మీ లైఫ్లో మీరు హ్యాపీగా మీరు కోరుకున్న లైఫ్ మీకు దక్కాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయినాథుని ఆశీస్సులు కూడా మీ పైన ఎప్పుడూ ఉంటాయి. జై సాయిరామ్.